తల్లిదండ్రులు దూరమై అనాథలుగా మారిన చిన్నారులకు దాతలు అండగా నిలిచారు. వారికి తమ వంతు సహాయం అందించేందుకు ముందుకు వచ్చారు. చిన్నారుల దయనీయ పరిస్థితిపై ఇటీవల మైత్రి ఛానల్లో కథనం ప్రసారం కాగా దాతలు స్పందించారు. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం మారేడుపల్లి గ్రామానికి చెందిన బిట్టుకు తిరుపతి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా అతడి భార్య కుటుంబ కలహాలతో దూరంగా ఉంటోంది. దీంతో ఆదరణ కరువైన ఇద్దరు చిన్నారుల పరిస్థితిపై ఈ నెల రెండవ తేదీన మైత్రి ఛానల్లో కథనం ప్రసారమైంది. దీంతో వారిని ఆదుకునేందుకు పలువురు దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. గ్రామానికి చెందిన చేయూత వాట్సాప్ గ్రూప్ ద్వారా లక్ష రూపాయలు, అదే గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ముప్పై వేలు, బీజేవైఎం నాయకులు పదమూడు వేలు చొప్పున చిన్నారులకు అందజేశారు. కాగా వెల్గటూరు, ఎండపల్లి మండలాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేలను అందించారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఇరవై ఐదు వేలు ఆర్థికంగా సహాయం చేసి అన్నగారు కూడా వీళ్ళకు ఒక మాట ఇచ్చారు. వీళ్ళిద్దరిని కూడా చదివిపించే బాధ్యత తను తీసుకుంటానన్నారు, ఎమ్మెల్యే గారు తీసుకుంటుర్రు. ఈ సంవత్సరం ఇప్పుడు అయిపోవడంతోనే నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పుడు వీళ్ళిద్దరికీ హాస్టల్ వసతి, స్కూలు అన్నీ కూడా ఏర్పాటు చేసి వీళ్ళిద్దరిని, ఇద్దరు అనాథలు అయిపోయారు కాబట్టి వీళ్ళిద్దరిని చదివిపించే బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంటు, మా అన్న లక్ష్మణ్ కుమార్ అన్న, మా ఎమ్మెల్యే గారు తీసుకుంటామని ఇక్కడికి చెప్పి పంపించడం జరిగింది. ఇట్లా యాక్సిడెంట్ల చనిపోయిన వాళ్ళకి ఎప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మన మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుర్రు, అండగా ఉంటాం. తప్పనిసరి ఇట్లాంటి కార్యక్రమాలు ఏ జరిగినా కూడా ఇట్లాంటి పూర్తి అనాథల్ని ఆదుకోవడానికి మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా మనకి సహాయం చేయడానికి ముందుకొస్తారని.